VTV
Nagole division పరిధిలోని సాయినగర్ రోడ్డు నెంబర్ 8లోని జై శ్రీరామ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి ఘనంగా 6వ రోజు పూజలు నిర్వహించి ఘనంగా అన్నదాన కార్యక్రమం చేశారు. అన్నదాన కార్యక్రమానికి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఉప్పల్ శ్రీనివాస గుప్తా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 15 ఏళ్ల నుండి ఇక్కడ గణేశుడిని ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పూజలు, హోమాలు, కుంకుమ పూజ, దాండియా, భజనలు, ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఏటా నిర్వహించే అన్నదానం కార్యక్రమంలో దాదాపుగా 1000 మందికి పైగా కాలనీ వాసులు, భక్తులు పాల్గొంటారని పేర్కొన్నారు. అందరూ కాలనీ వాసులంతా ఐక్యమత్యంగా ఈ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు. ఆ వినాయకుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరారు. తమకు అన్ని విధాలుగా సహకరిస్తున్న దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చింతలపాటి శ్రీనివాస్, తుమ్మల జగదీష్ బాబు, జయవర్ధన్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, సూరజ్, వంశీ, రాజా, రోహిత్, అరుణ్, రాజా, లోకేష్, కార్తిక్, కార్తిక్, సాయి తేజ, పిల్లలు, మహిళలు, కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై శ్రీరామ్ అసోసియేషన్, సాయినగర్ రోడ్ నెంబర్ 8 అండి. ఈ 15 ఏళ్ల నుంచి పెడుతున్నాం మేము వినాయకుడిని. ఇవాళ అన్నదానం జరిగింది. మంచిగా 1500 మంది వచ్చారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. 15 ఏళ్ల నుంచి మాకు మంచిగా అందరికీ అందరూ లడ్డు పాడుతూ మంచిగా అందరికీ ఇదిగా.
ఏమేమి చేస్తుంటారు అన్నమాట ఇందులో భాగంగా మనం నవరాత్రులు ఏమేమి అంటే మనకి యాక్టివిటీస్?
నవరాత్రుల్లో డైలీ ఒకళ్ళు పీటల మీద కూర్చోవడం, మా కాలనీ వాళ్ళు చక్కగా మా అసోసియేషన్ పిల్లలు రంగోలీ, అన్ని దాండియా, ముగ్గులు పోటీలు అన్నీ మేము చేస్తాము. అది కుంకుమ పూజలు, గణపతి హోమం అన్నీ చేస్తామండి. ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవ్వడానికి మా యూత్ పిల్లల కారణం అండి.
విఘ్నేశ్వర.
విఘ్నేశ్వర దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వచ్చే సంవత్సరం.
మా అండి, మా ఇంటి ముందు మా ఇల్లే ఫస్ట్. అప్పుడు ఏ ఇల్లు లేవు. ఈ పిల్లలందరూ చాలా చిన్న పిల్లలు అప్పుడు 15 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు అందరూ వీళ్ళు 30 years, 25 years above ఉన్నారు. వీళ్ళంతా ఈ యూత్ అంతా కలిసి ఫస్ట్ నుంచి మేము డొనేషన్కి ఎంకరేజ్ చేసి చిన్న పిల్లల నుంచి, చిన్న విగ్రహం నుంచి పెట్టి ఇప్పుడు ఇంత పెద్ద విగ్రహాన్ని పెట్టాము. అదంతా కూడా ఈ పిల్లలు వాళ్ళ విషెస్, వాళ్ళు వాళ్ళు అంతా వాలంటీర్స్ మనస్ఫూర్తిగా అది గణపతికి చేస్తున్నారు. అందరికీ జాబ్స్ వచ్చినాయి. ఈసారి అంతా డొనేషన్ అంతా కూడా వాళ్ళే వేసుకుని ఇంత చక్కగా ఈ ఈవెంట్ ఈసారి చాలా బాగా జరిగింది. మా డెకరేషన్ కూడా దాదాపు 1,30,000 వాళ్ళు కంట్రిబ్యూషన్ చేశారు దీనికి. I'm very happy. As a elderly ఈ కాలనీలో నేను ఫస్ట్ నుంచి చూస్తున్నాను కాబట్టి ఈ పిల్లలకి గైడెన్స్ ఇస్తూ, సపోర్ట్ చేస్తూ కమిటీ మెంబర్గా కూడా ఉన్నాను. అన్నదానం కూడా ఎవ్రీ ఇయర్ మేము చేస్తాం 3 టైమ్స్. ఈసారి కూడా రేపు ఫోర్త్ను కూడా ఈ రోజే కాకుండా రేపు నిమజ్జనం ముందు రోజు కూడా చేస్తాము. ఆ రోజు ఎంతమంది ఎక్స్పెక్ట్ చేస్తారనేది మాకు తెలియదు. ఎందుకంటే మన ఫుడ్ అంటే మేము ఏదో ఒక 1 are 2 items కాకుండా మన ఇంట్లో ఎలా పెడతామో భోజనాలు అలా పెడతామన్నమాట. అందుకని ఇక్కడ అందరికి కూడా మేడం పెడుతున్నారన్నా, యూత్ వాళ్ళు పెడుతున్నారన్నా కూడా అందరు చక్కగా వచ్చేసి తృప్తిగా భోజనం చేసి అందరు మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి వెళ్తారనమాట ఇక్కడ. సో I'm very happy అనమాట. ఈ పిల్లలు ఈ రోజు దాకా కూడా నిలబడి చేస్తున్నారంటే I'm very much thankful to all the members of the committee and the youth, Jai Shriram youth Nagole.